చూడండి, చామదుంప గడ్డలు పిలకలు ఎలా వచ్చాయో. ఒక చిన్న గడ్డ తెచ్చిపెట్టినామంటే కూడా ఇలా మనకి చాలా మొక్కలు చేసుకోవచ్చు. మన పుదీనా బయట నుంచి నారు తెచ్చుకోకుండా మనమే ఇలా పచ్చిమిర్చి నారు వేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి చిక్కుడుకాయ తీగ తీగలు రావడం కోసం చిక్కుడు గింజలు మన తోటలోవే. ఇది ఇంత ఎత్తు అయినాక వేరే చోట వేసుకున్న నారు ఇది వంకాయది ఇక్కడ వేసినాం చూడండి. ఇదిగోండి ఇక్కడ కూడా పుండికూర విత్తనాలు మన తోటలోనే మన విత్తనాలతోనే ఇలా మనం అన్నీ వేసుకోవచ్చు. అలాగే టమాటాలు కూడా, అదిగోండి టమాటా నారు. ఇవి వచ్చేసి చిన్న జామకాయవి కూడా విత్తనాలు మనకి మంచివి అనిపించినట్టు వేసినామంటే.